आरसी न्यूज़ के स्वागत మెదక్ కలెక్టరేట్లో వందే మాతరం గేయాలాపన స్వాతంత్ర ఉద్యమంలో ప్రజలు స్ఫూర్తి నింపిన వందే మాతరం గేయానికి నూట యాభై ఏళ్ళు పూర్తయింది ఈ సందర్భంగా రాష్ట్ర అన్ని ప్రభుత్వ కార్యాలయాలు సంస్థలు శుక్రవారం ఉదయం సామూహికంగా వందే మాతరం గేయాలాపన చేయాలన్న ప్రభుత్వ ఉత్తర్వు మేరకు జిల్లా కేంద్రమైన మెదక్ కలెక్టరేట్లో వందే మాతరం గేయాన్ని ఉద్యోగులు ఆలపించారు అదనపు కలెక్టర్ నగేశ్ డిఆర్ఓ భుజంగరావు కార్యక్రమంలో కలెక్టరేట్ ఏవో యూనస్ డిఈఓ రాధాకిషన్ డిఆర్

మొత్తం ఫోర్ స్టార్జ్ వస్తున్నాయి రెండు స్థాన్యాలు మనకు ఈజీగా పాడతాం అదే తరహాలో మిక్స్ ఛార్జ్ వస్తున్నాయి పదాలు మాత్రం తేడా ఉంటుంది కాబట్టి హమ్మింగ్ చేయండి వీళ్ళ పిల్లలు మొత్తం కూడా ట్రైన్ అయిపోయింది కాబట్టి వాళ్ళు పాడుతుంటారు అది క్లోజ్ చేసేయండి కొద్దిగా మీకు అవగాహన కోసం ఇచ్చారు అది క్లోజ్ చేసేయండి అందుకంటే కూడక తీసుకు బాగుండాలి అది తెలుసుకోండి అవసరం ఉంటే ఎంత ఉన్న వాళ్ళు ఎవరు అంటే హమ్ చేస్తారో చూసుకోండి one

नमामि त्वां नमामि कमला अमला अतुला सुजला सुपला मातरम् वन्दे